Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చేపల ఫ్రై చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. నేనైతే ఈ పద్ధతిలో చేసుకుంటాను చేపల ఫ్రై. ఈ విధంగా మసాలా యూస్ చేసుకొని చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒట్టి పీసెసే తినేసేయచ్చు అనమాట, చాలా బాగుంటుంది. అంటే సైడ్ డిష్గా కూడా, అంటే పప్పు, పప్పుచారు అలా సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి ఈ రకంగా చేసుకుంటే కనుక. మేమైతే ఈ ప్రాసెస్లోనే చేసుకుంటాము ఎక్కువ శాతం. దానికోసం నేను ఇక్కడ ఫిష్ పీసెస్ ఒక ఏడు ఫిష్ పీసులు తీసుకున్నాను, పెద్దవి. అవి శుభ్రంగా వాష్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మసాలా ఏం వేసుకుంటాం అనేది చూపిస్తాను నేను. చూస్తారా, ఇలా ఉన్న ఫిష్లు అయితే బాగుంటాయి అన్నమాట. ఎక్కువ ముళ్ళు లేకుండా చిన్నపిల్లలు కూడా ఈజీగా తినగలుగుతారు. ఒలిచి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. మసాలా కోసం చిన్న అల్లం ముక్క, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక పది మిరియాలు, అలాగే ఒక ఆరేడు లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, రెండు దాల్చిన చెక్క ముక్కలు అన్నమాట. ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకుని అల్లం అనేది కట్ చేసుకొని ఈ విధంగా వాటర్ పోసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఇప్పుడు ఫిష్ పీసులకి అప్లై చేయాలండి. అలాగే దీంట్లో నేను ఇప్పుడు కారం కూడా తీసుకుంటున్నాను. ఒక స్పూను కారం తీసుకున్నాను. అలాగే రుచికి తగినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ మూడు బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా ఈ కారంలో వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట మిక్స్ అయ్యేంత వరకు. ఇలా కలుపుకున్న ఈ పేస్ట్ని మనం ఇప్పుడు ఫిష్ పీసెస్కి అప్లై చేసుకుంటామండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క ముక్క తీసుకొని బాగా ముక్కలకి పట్టించాలన్నమాట ఈ మసాలా అనేది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. చక్కగా ముక్కకు పట్టి ఉప్పు కారం చక్కగా పడుతుంది. తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అనేది మనకి మంచిగా తగులుతుంది అనమాట. మంచిగా ఉంటుంది తినేటప్పుడు, టేస్ట్ చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా బాగుంటుందండి ఫిష్ ఫ్రై అనేది. నేను చెప్పటం కాదు, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, మీకు కూడా చాలా నచ్చుతుంది అనమాట. ఈ విధంగా కోట్ చేసుకోవాలి మిగతా పీసెస్కి కూడా. నేను రెండోది కూడా ఇంకో పీస్కి కూడా అప్లై చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా అప్లై చేసుకోవాలన్నమాట పీసెస్ అన్నిటికీ.
ఇలా అప్లై చేసుకున్న ఈ పీసెస్ డీప్ ఫ్రిడ్జ్లో ఒక పావు గంట పాటు పెట్టేసుకుంటే ఇంకా చక్కగా మసాలా అనేది పడుతుంది. పావు గంట తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఒక పాన్ పెట్టుకున్నానండి. ఆ పాన్లో షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను ఎక్కువ ఆయిల్ తీసుకోవట్లేదు, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవట్లేదు, జస్ట్ షాలో ఫ్రై చేస్తున్నాను. పావుగంట తర్వాత ఫిష్ పీసెస్ బయటకు తీసేసి ఆయిల్ అనేది హీట్ ఎక్కింది కదండి, ఒక్కొక్క పీస్ జాగ్రత్తగా ఆయిల్ అనేది మనం చిందకుండా జాగ్రత్తగా వేసుకోండి. పెద్ద ముక్కలు కాబట్టి నేను రెండు రెండు ఫ్రై పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను, ఎందుకంటే తిప్పుకోవటానికి అవ్వదు కదా, అందుకని. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ తిప్పుకోవాలి. బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ కలర్ ఇంకా టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మా పాప ఆకలి అంటుందని చెప్పి ముందు ఒక పీస్ తీసేసి పక్కన పెట్టేశాను. తర్వాత మళ్ళీ చేశాను అనమాట ఫ్రై అనేది. ఇప్పుడు మిగతా పీసెస్ కూడా ఫ్రై చేసేసుకోవాలి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి, ఒట్టిగా తినేస్తారనమాట. నచ్చుతుంది వాళ్ళకి కూడా. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఫైనల్గా రెండు పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ ఫిష్ పీసులు తింటే ఇవి నంచుకుంటా ఉంటే చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు, నిమ్మకాయ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పిండేసుకుని నిమ్మకాయ ఉల్లిపాయ నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఎన్ని ముక్కలు తిన్నా కానీ తినగలుగుతాం అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.